హాయ్ అండి, welcome to world of siri. ఈరోజు తోటకూర మసాలా పరాటా అలాగే శనగల కుర్మా చేసి చూపించబోతున్నానండి. తోటకూర, పాలకూర ఇవి కూరల్లా తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా పరాటాలా చేసుకుని తినొచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. ముందుగా పరాటాలు చేసుకోవడం కోసం ఒక రెండు కప్పుల గోధుమ పిండి తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ గోధుమ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు తోటకూర తీసుకున్నాను. తోటకూర బదులుగా పాలకూర కానీ లేదంటే పుదీనా కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆకుకూర పిండిలో కలిసేలా ఒకసారి కలుపుకొని తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని స్మూత్గా కలుపుకోవాలండి. గట్టి పిండిలా అయితే చ పరాటా అనేది బాగా రాదు. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కొంచెం మెత్తగానే ఉండాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దను ఒక బౌల్లో పెట్టి మూత పెట్టి రెండు మూడు గంటలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు లవంగాలు, ఒక యాలుక్కాయ, కొంచెం షాజీరా, కొద్దిగా సోంపు, కొంచెం జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి రెండు నిమిషాలు వేయించాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగితే సరిపోతుందండి, మరీ వేగనవసరం లేదు. ఇవి ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసిన టమాటా ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం మెత్తబడాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గిస్తే టమాటా ముక్కలు మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. మిక్సీలో ఇంకా ఉండిపోతుంది కదండి, దానికోసం నేను వాటర్ వేసుకొని అది కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇదంతా బాగా వేగింది. ఇదంతా ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని కలుపుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోతుంది. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్, తగినంత కారం, కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ముందు రోజు నైట్ నానబెట్టుకొని మరుసటి రోజు మార్నింగ్ ఉడకబెట్టుకున్న శనగలండి అవి. ఆ శనగల్ని వాటర్తో సహా అందులో వేసేస్తున్నాను. ఇవన్నీ వేసి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత వాటర్ అంతా దగ్గర పడిపోయి కర్రీ రెడీ అయిపోయింది. చపాతీలో కదా, ఈ కన్సిస్టెన్సీలోనే దించేసుకోవాలి. ఇప్పుడు కర్రీ దించేసే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా కసూరి మేతి వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుని చపాతీ చేసుకుందాం. మసాలా కోసం ఒక బౌల్ తీసుకుని అందులో ఒక స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. అది పక్కన పెట్టుకొని చేసుకుని చపాతీ పిండి తీసుకుని ఉండల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పెద్ద సైజు ఉండల్లాగే చేసుకోవాలి. నాకు ఈ చపాతీ పిండితో నాలుగు ఉండలు అయ్యాయి. ఇప్పుడు వీటిని చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీ పీట తీసుకుని పొడిపిండి చల్లుకొని దీన్ని చపాతీలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీపై వెన్నపూస కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకోవాలి. నేను వెన్నపూస రాస్తున్నాను. అలా వెన్నపూస అప్లై చేసిన తర్వాత చేసుకున్న ఈ మసాలా పొడిని వేసుకోవాలి. ఇలా స్పూన్తో చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా చేతితో రాసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా చపాతీ అంతా అప్లై చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీని మడుచుకోవాలి. అలా అంతా మడిచిన తర్వాత దీన్ని రౌండ్గా చేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా ఉన్నదాన్ని కిందకి మడిచేసుకుని మళ్ళీ చపాతీలాగా చేసుకోవాలి. రెండోసారి చపాతీ చేసినప్పుడు గట్టిగా ప్రెస్ చేస్తూ చేయకూడదు, లైట్గా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. కొంచెం దలసరిగానే వస్తాయి ఇవి, పలుచగా రావు. అలాగే మిగిలిన వాటిని కూడా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు పరాటాలని కాల్చుకోవాలి.
ఒకవైపు కొంచెం కాలిన తరువాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి పరాటాని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెడితే లోపల లేయర్స్ కూడా బాగా వేగుతాయి. ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ అటు ఇటు తిప్పుతూ కొంచెం గరిటతో చపాతీని ప్రెస్ చేస్తూ వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మళ్ళీ పరాటా వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు వేగిన పరాటాని ప్లేట్లోకి తీసుకొని ఇందాక చేసి పెట్టుకున్న శనగల కర్రీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తోటకూర మసాలా పరాటా అలాగే శనగల కుర్మా రెడీ. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు కూడా నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.